నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పంచాక్షరి మంత్రం మనందరికీ తెలిసిందే. శివుడికి నమకం, విష్ణుమూర్తికి చమకం ఇష్టం అంటారు. ఇది మనకు ఈ పంచాక్షరి మంత్రాన్ని ఎవరు పఠిస్తున్నారంటే అసలు దీనికి మూలకారకుడు భస్మాసురుడు. దేనికంటే శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోవడం కోసం ఒక అడవిలోకి వెళ్ళి అడవిలో ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. షార్ట్ కట్ చెప్తాను, మనకు అంత లెంత్ మనకి ఎక్కదు, మనం ముద్దు కూడా షార్ట్ కట్ చెప్పేస్తాను స్టోరీ. అయితే ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటే అతని భక్తికి మెచ్చి ఆ శివుడు ప్రత్యక్షమై ఏం కావాలి, ఒళ్ళంతా శుష్కించిపోయింది, బక్కగయ్యాడు, బాగా దారుణంగా అయ్యా శివుడిలోనే నిమగ్నమైపోయాడు. ఏం రా నాయన నీకు ఏం కావాలి అని అడిగాడు శివుడు ప్రత్యక్షమై. అడగగానే భస్మాసురుడు, అయ్యా శివ, నాకు చావు లేని వరాన్ని ఇవ్వు. పుట్టిన ప్రతి ప్రాణి చావాల్సిందేరా నాయన, ఇంకేదన్నా వరం కోరుకో, నాకింకేదొద్దు, చావు లేని వరాన్ని ఇవ్వు, అది కాకుండా ఇంకేదన్నా కోరుకో. ఈ భస్మాసురుడికి తిక్కలేసి, నేను ఎవరి నెత్తినైతే చెయ్యి పెడతానో శివ వాళ్ళు భస్మమైపోయే వరాన్ని ఇవ్వు. తథాస్తు వెళ్ళిపోతున్నాడు. అయ్యా శివ, వెళ్ళిపోతున్నావు ఎక్కడికి అని. వరం ఇచ్చాను కదరా నాయన, వెళ్ళిపోతున్నావు. వరం ఇచ్చావు బాగుంది, నేను నిన్ను ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని యోజనాలు అడవిలోకి వచ్చి కొన్ని సంవత్సరాలు వందల సంవత్సరాలు తిప్పలు పడితే ప్రత్యక్షమై మూడు అక్షరాలు పలికిపోతున్నావు తదాస్తని. నువ్విచ్చిన వరం పనిచేస్తుందా పనిచేయదని డౌట్ ఉంది. ఇక్కడ ఎవరు నెత్తిన పెడదామంటే ఎవరు లేరు. అయ్యా శివ ఎదురుగా నువ్వే ఉన్నావు, నీ నెత్తిన పెడతానయ్యా, నీ నెత్తిన పెడతాను, ఇక్కడ ఎవరు లేరు కదా. ఓరి నాయన పని చేస్తుంది, నీ దండం పెడతారు అన్నాడు శివుడు. నాకు ఇవన్నీ తెలియదు, ఇది అడవి, చుట్టుపక్కల ఎవరు లేరు, ఎదురుగా నువ్వు ఉన్నావు, నీ నెత్తినే పెడతాను. శివుడికి భయమై ఏం చేస్తున్నాడు? పరిగెత్తడం మొదలు పెట్టాడు. ఇంతలో వెనకగా భస్మాసురుడు పడి ఏమంటున్నాడు? రెండు చేతులు ఎత్తండి. ఏమంటున్నాడు? సింపుల్ సింపుల్. ఆగవయ్య ఆగవయ్య ఓ శంకరా, నువ్వు ఆగమంటే ఆగవేంది ఓ శంకరా.
ఆగవయ్య ఆగవయ్య ఓ శంకరా, నువ్వు ఆగవంటే ఆగవేమి ఓ శంకరా.
ఆగవయ్య ఆగవయ్య ఓ శంకరా, నువ్వు ఆగవేంది ఓ శంకరా.
ఆగవయ్య ఆగవయ్య ఓ శంకరా, నువ్వు ఆగవంటే ఓ శంకరా.
ఆగితే ఏమైతే శివుడికి తెలుసు కాబట్టి శివుడు కూడా పరిగెత్తుకుంటూ పాడుతున్నాడు. ఏం పాడుతున్నాడు? తల్లిలో రెండు చేతులు ఎత్తి.
ఆగనయ్య ఆగనయ్య
ఆగవయ్య ఆగవయ్య భస్మాసురా, నువ్వు ఆగమంటే ఆగనయ్య భస్మాసురా. ఆగవయ్య ఆగవయ్య. ఒకళ్ళ వెంట ఒకళ్ళు తరుముతూ పడుతూ ఉంటే శివుడు బోళా, శంకరుడు నెత్తిన నీళ్లు పోస్తేనే వరాలు ఇస్తాడు, అంత పిచ్చోడు బోళా అని విష్ణుమూర్తి కనిపెట్టి విష్ణుమూర్తి శివుణ్ణి కాపాడదామని. చూడండి, రాక్షసులకు ఎక్కువ వారి చరిత్ర దెబ్బతిన్నది స్త్రీల గురించి మనకు తెలిసిన సత్యం, అవునా కదా స్వామి? చరిత్ర చూస్తున్నాం కదా.
అవును అవునవును.
అలాగే విష్ణుమూర్తి భస్మాసురుణ్ణి కూడా ట్రాప్ చేద్దామని మోహిని అవతారం చూడగానే అందంగా ఆకర్షించుకునే ఒక స్త్రీ అవతారాన్ని ఎత్తాడు. ఎత్తి శివుడికి భస్మాసురుడు పరిగెత్తుతూ ఉంటే గ్యాప్ లో విష్ణు మోహిని వచ్చేసాడు. శివుడు సారీ విష్ణువు, ఎవరి అవతారం? ఆడవేషం వేసుకొని వచ్చేసాడు విష్ణుమూర్తి.
మోహిని అవతారం.
వచ్చి మధ్యలో ఉన్నాడు. శివుడు ఎస్కేప్ అయ్యాడు. ఈ గ్యాప్ లో పొదల్లో దాక్కున్నాడు. దాక్కున్న తర్వాత ఈ భస్మాసురుడు ఏం చేస్తున్నాడంటే మోహిని చూశాడు, మోహించాడు, అందంగా ఉంది కాబట్టి ఏమన్నాడు? దగ్గరికి పోయాడు. నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నాడు. చేసుకుంటాను ఆయన, కానీ నన్ను నాట్యంలో ఓడిస్తే చేసుకుంటా, నన్ను నాట్యంలో ఓడిస్తే చేసుకుంటా. మోహిని ఓ భస్మాసురుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? ఓ నేను పెద్ద యమ్మ నాట్యం చేస్తాను నేనన్నాడు. మోహిని మోహిని నాట్యం ఆడుతుంది. డాన్స్ చేస్తుంటే భస్మాసురుడు కూడా నాట్యం చేస్తున్నాడు. చేస్తూ ఉంటే తనను తాను ఆమె అందాన్ని చూసి మర్చిపోయాడు. అసలు తనను తాను మర్చిపోయి నాట్యం చేసినప్పుడు మోహిని ఏం చేసిందంటే ఒక భంగిమిట్ట పెట్టింది. ఈ మూర్ఖుడు తనకున్న వరాన్ని మర్చిపోయి వీడు కూడా నెత్తిన పెట్టుకున్నాడు. ఆఖరికి వీడే భస్మమైపోయాడు.
భస్మమైపోయాడు.
పోయిన తర్వాత అప్పుడు పొదల చాటున దాక్కున్న శివుడు వచ్చాడు. వచ్చి మోహిని చూశాడు, మోహించాడు. వాళ్ళిద్దరికి పుట్టిన వాడే అయ్యప్ప. ఎందుకు ఇలా జరిగిందంటే మహిషాసురుణ్ణి కాళికామాత చంపింది. మహిషాసురుని చెల్లెలు మహిషి అనే రాక్షసి దేవతలందరి మీద పగబట్టి బ్రహ్మదేవుడు గురించి తపస్సు చేసి, ఇది మన స్టోరీ, తప్పకుండా వినాల్సిందే, అయ్యప్ప స్టోరీ. ఏంటిది? బ్రహ్మదేవుడు గురించి తపస్సు చేసింది మహిషి. చేసి బ్రహ్మ ప్రత్యక్షం కాగానే బ్రహ్మదేవ, నాకు మన ప్రకృతిలో ఆడకు మగకు పిల్లలు పుడతారు, కానీ ఇద్దరు మొగోళ్ళకు పుట్టినంతోటే నాకు చావునివ్వని వరం కోరుకుంది. అది జరగదు కాబట్టి దేవతల ఇంద్రుణ్ణి ఒక్క తన్ను తన్నింది పోయి దేవతలందరినీ ఇబ్బంది పెట్టింది. అప్పుడు ఆ మహిషిని చంపడం కోసం హరి హరి హర హర సుతుడు అయ్యప్ప ఈ భూమి మీద ఉదయించాడు. ఓ హరిహర నందనుడా స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, శరణమయ స్వామి, ఓ శరణమయ
విల్లాలి వీరుడవై వీరమణి కంఠుడవై,
నా బాధలు పోగొట్టి భగవంతుడు నీవయ్యా.
ఇరుముడి నెత్తిన పెట్టుకొని కొండకు వస్తావో స్వామి,
శరణమయ స్వామి, శరణమయ స్వామి.
తల్లిదండ్రులకు కూడా చెప్పలేని బాధలను,
తల్లిదండ్రులకు కూడా చెప్పలేని బాధలను,
మా ఆత్మీయుడవని తలచి నీతో చెప్పుచున్నాము.
మా ఆత్మీయుడవని తలచి మీతో చెప్పుచున్నాము. అన్నీ తెలిసిన నీవే మాపై అలక ఏలనయ్యా స్వామి.
శరణమయ్యా స్వామి, ఓ శరణమయ్యా స్వామి.
హరిహర నందనుడా స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యా స్వామి, ఓ శరణమయ్యా స్వామి.
మరు జన్మ ఉంటేను మానవ జన్మే వద్దయ్యా.
జన్మ ఉంటేను మానవ జన్మే వద్దయ్యా.
ఈ బంధాలొద్దయ్యా, ఈ బాధలొద్దయ్యా.
ఈ బంధాలొద్దయ్యా, ఈ బాధలొద్దయ్యా.
ఒక రోజున వెలిగే దీపాన్నై నీ గుడిలో వెలగాలి స్వామి. శరణమయ్యా స్వామి, ఓ శరణమయ్యా స్వామి.
హరిహర నందనుడా స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యా స్వామి శరణమయ్యా.
ఒక్కసారి.